గురుగారు, వశీకరణ అంటే ఇప్పుడు ఒక మనిషి మనకి ఇష్టం, ఆ మనిషి కూడా మనల్ని ఇష్టపడేలా చేసుకోవాలి అనేది అసలు పాసిబుల్ అవుతుందా? చేయొచ్చు అంటారా?
తప్పకుండా. వశీకరణ అనేటువంటిది ఇక్కడ మనకు 3-4 రకాలుగా ఉంటుంది. మొన్న ఈ మధ్య ఏమిటి అంటే భార్యాభర్తలలో కోర్టు రిలేటెడ్ దాకా వెళ్ళినటువంటి వారికి, వారు ఇక్కడ ఉండరు, స్విట్జర్లాండ్ మన న్యూ జెర్సీ
ఓకే.
అక్కడ ఉండేటువంటి క్రమంలో వారికి ఇక్కడి నుండే మనము చేసినాం ఒక ప్రయోగం. సో దాని ద్వారా ఆ అమ్మాయిలోపు మార్పు వచ్చింది, తనంతట తానే మెసేజ్ పెట్టడం జరిగింది. లైక్ అంటే ఉన్న పరిస్థితి అయితే పర్వాలేదు అనే విధంగా ఉంది. నేను చెప్పిన తప్పకుండా 41 to 3 monthsలో ఈ విధంగా ఉంటుంది అని చెప్పాను. అన్నట్టుగానే జరిగింది. ఇప్పుడు వారు నన్ను కలవడానికే వారు ఇప్పుడు ఇద్దరు భార్యాభర్తలు కలిసి వచ్చే పరిస్థితి ఉంది.
ఓకే.
మన స్టూడియో కూడా పట్టుకొని వస్తాను నేను, 100% లైవ్లో చేద్దాం మనం, వారు ఎవరు అనేది.
ఓకే. ఓకే, తప్పకుండా అండి.
సో ఏదేమైనప్పటికీ కూడా దాది పెద్ద ప్రక్రియ, అది దానికి సంబంధించింది. ఇవాళ రేపు ఏంది అంటే ఫేస్బుక్లలో ఎవడెవడు ఏం చేస్తాడో ఏం అర్థమవుతలేదు. ఫోటోలను డౌన్లోడ్ చేస్తాడు వాడు, ఒకడు ఏదో నిమ్మకాయలు పెడుతుండు అక్కడ, వానికి అసలు అంగే లేదు, బట్టలే లేకుండా వాడు పూజలు చేస్తాడు, ఏం చెప్పేటట్లేదు పరిస్థితులు. సో అది ఒక పరమ పవిత్రమైనటువంటి ఒక విద్య, అది అందరికీ అదంతా ఈజీ కాదు, అది బాగా గమనించుకోండి. సో ఇలాంటిదైనా మనీ రిలేటెడ్ కానీ, భార్యాభర్తలు కానీ నమ్మించి పెళ్లి చేసుకుంటాను అని చెప్పి మోసం చేసినటువంటి వారికి ఎవరికైనా భార్యకు కానీ భర్తకు కానీ పెళ్లి చేసుకోకుండా మళ్ళీ వేరే అమ్మాయితో తిరగడం కానీ, లైక్ ఇలాంటి సందర్భాలలో నేను ఈ అబ్బాయినే చేసుకుంటాను, నేను ఆ అమ్మాయినే చేసుకుంటాను అని అనుకునేటువంటి వారు తప్పకుండా అంటే తాంత్రిక వశీకరణ అనేటువంటిది ఒకటి ఉంటుంది, మామూలుగా జనరల్గా వశీకరణ అనేటువంటిది ఒకటి ఉంటుంది.
ఓకే.
సో కొన్ని ఏమిటి అంటే మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు.
ఓకే.
ఒక ఆదివారం పుష్యమి నక్షత్రము లేదా ఏదైనా అమావాస్య కలిసి వచ్చినా కూడా కొన్ని కొన్ని ఉంటవి, అవి తెచ్చుకొని మనము చేసుకోవచ్చు పరిహారాలు.
ఓకే.
అయితే ఒక 10 సంవత్సరాలు కలిసి ఉండి సంతానం ఉన్న తర్వాత వేరు అయ్యేటువంటి వారు కూడా ఉన్నారు.
40 సంవత్సరాలు వచ్చినా కూడా వేరే అబ్బాయితో వెళ్ళిపోయే క్రమంలో స్త్రీలు ఉన్నారు. 47 సంవత్సరాలు 50 సంవత్సరాలు వచ్చినా కూడా వేరే ఒక అమ్మాయిని వివాహం చేసుకునేటువంటి పరిస్థితులలో కూడా వీరున్నారు. సమాజం ఎటు వెళుతుంది ఏమిటి అనేటువంటిది ఏం అర్థం కాని పరిస్థితి అయితే ఉన్నది. సో అదర్ కంట్రీస్లలో ఇట్లా డేటింగ్ లైక్ అవన్నీ ఉంటుంది. సో మన దగ్గర ఏమిటి అంటే ఇది నిజంగా ఒక తండ్రికి ఒక తల్లికి బాధ కలిగించేటువంటి పనులు ఎవరు చేయకూడదు. సరే, ఏది ఏమైనా ఇప్పుడు వీరు ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితులలో కొంత వశీకరణ అని వీరి వర్షన్లు చెప్పేది ధర్మంగా చేసుకునేటువంటిది అని అనుకునేటువంటి క్రమంలో ఏమిటి అనుకుంటే మనకు ఉమ్మెత్త చెట్టు కానీ, అదేవిధంగా మనకు గురిగింజ చెట్టు అని ఉంటుంది. గురిగింజ చెట్టు ఉంటుంది, ఉమ్మెత్త చెట్టు ఉంటుంది.
ఓకే.
ఇవి రెండింటినీ కూడా తీసుకొని చక్కగా మనం చెప్పినటువంటి సమయంలో లైక్ ఈ యొక్క ఆదివారం అమావాస్య కానీ ఏదైనా అమావాస్య రోజున కానీ నల్ల ఉమ్మెంత మరియు గురిగింజ చెట్ల యొక్క వేర్లను సేకరించుకోవాలి.
ఓకే.
సేకరించుకొని వాటిని పొడిగా మార్చుకోవాలి. మనం ఆ యొక్క వేర్లను చక్కగా ఎండబెట్టిన తర్వాత ఎండబెట్టి వాటిని చక్కగా కూడా పొడిగా మార్చుకున్న తర్వాత ఇందులో ఒక డబ్బాలో తీసుకోవాలి. పొడిగా మార్చుకొని డబ్బాలో తీసుకొని ఇందులో అరటి చెట్టు నుండి ఒక వాటర్ వస్తుంది మనకు. అరటి చెట్టును ఇట్లా గిచ్చినా ఇట్లా ఏమైనా అన్నా కూడా దాని నుంచి కొంచెం వాటర్ వెళ్తుంది. సో అరటి చెట్టు నుండి వచ్చేటువంటి ఆ యొక్క వాటర్ను మనం తీసుకొని ఇందులో కలిపి పేస్ట్ లాగా చేసి దీనిని బొట్టుగా మనం పెట్టుకున్న ఎదుటి వ్యక్తికి పెట్టిన వారు మనకు వశమయ్యే పరిస్థితి ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇది వశీకరణలో ఒక అద్భుతమైనటువంటి ప్రయోగం. ఇది ఒకటి, అంటే అందరూ చేసుకోవాలి అని అనుకుంటే. ఇక మన ఆధ్వర్యంలో అంటే ఇక ఇంతకు ఇది దీనికంటే 100 రెట్ల ఫలితం ఉండేది, అది వేరు తాంత్రికంగా.
ఓకే గురుగారు, ఓకే, ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.